చిలకలూరుపేటలో నిర్వహించిన ప్రజాగళం సభ ఒక రకంగా భారీగా జన సమీకరణ కానీ భారీగా జనం రావడం ఒక గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకోవాలి. అదే నేపథ్యంలో ప్రజలు ఆశించింది ఏంటి, వాళ్ళ ముగ్గురు చెప్పింది ఏంటి, కూటమి కట్టి ఒకే వేదిక మీదకి వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదో కొత్తగా చెప్తారు అనుకుంటే కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, నరేంద్ర మోడీ సైతం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అవినీతి మయమైపోయింది, మొత్తం మంత్రులందరూ అవినీతికి పాల్పడుతున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేసేశారు అనే విధంగా ఆయన కూడా మాట్లాడడం, ఇంకా ఆ మాటలు Pawan కళ్యాణ్ గారు మాట్లాడినా Chandrababu గారు మాట్లాడినా విని విని జనాలకు బోరు కొట్టింది కాబట్టి నరేంద్ర మోడీ నోట కాస్తంత కొత్తగా వినిపించింది. కాకపోతే ఇక్కడ ముగ్గురు కలిసి మూకమ్మడిగా ఎటువంటి వరాలు కురిపిస్తారు, ఏం చేస్తారు అనుకుంటే చేసినవన్నీ చెప్పుకున్నారు, తప్పేం లేదు. కాకపోతే చెయ్యబోయేవి మాత్రం చెప్తారని ఆశించారు. ఒక కొత్త మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేస్తారని అంతా భావించారు. కానీ దానికి సంబంధించి ఎటువంటి ప్రస్తావన లేకపోవడం కాస్తంత నిరాశపరిచిన అంశం. అందుకే సభ సక్సెస్ అయినా, ఎందుకంటే ఆ స్థాయి నాయకులు వస్తున్నారంటే ఖచ్చితంగా జనాలు లక్షల్లోనే వస్తారు, లక్షల్లోనే వచ్చారు. సిద్ధం సభకి పోటీగా నిర్వహించాలనుకున్నారు. అంత స్థాయిలో జనం వచ్చినా రాకపోయినా వీళ్ళకి సంబంధించి ఈ సభ స్థాయిలో సభా ప్రాంగణం నిండిపోయేలాగైతే జనం వచ్చారు కాబట్టి సభ సక్సెస్ అని చెప్పాలి. కాకపోతే దానికి సంబంధించి మేనిఫెస్టో విషయంలో కానీ వరాల జల్లు కురిపిస్తుందేమో అని అనుకుంటే ఆ విషయంలో లేకపోవడం కాస్తంత నిరాసక్తత కనిపించింది ప్రజల్లో.